ఏడడుగుల బంధం పార్ట్ ఫోర్, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తల్లి అంజలి గారిని కూడా తీసుకొని వెళ్ళాడు విష్ణువర్మ తమతో. కొడుకు విష్ణువర్మ భార్యతో తల్లితో ఇంట్లోకి చేరడం ఎంతో ఆనందంగా అనిపించింది దామోదరవర్మ గారికి. ఆ ఇంటికి కొత్త కల వచ్చింది. దామోదర్ గారి పట్ల అంజలి గారికి ఉన్న విముఖత గమనించిన రాధిక ఇటువంటి సమయంలో అది కూడదు కా అని మామగారికి అత్తగారికి మాటలు కలిపింది. భార్యకు దూరంగా గొడవల్లో జనాన్ని ఉద్ధరించిన దామోదరవర్మ గారు నిజంగా భార్యా బిడ్డలతో కలిసి ఉన్న ఆనందం ముందు ఊరిని ఉద్ధరించడానికి ప్రతి క్షణం భయం భయంగా గడిపే తన జీవితం గురించి తెలుసుకున్నాడు. కానీ ఎవరికైనా అన్యాయం జరుగుతుంటే భరించలేకపోయేవారు. కాలం ఎవరి కోసం ఆగదు, కొనసాగుతూ ఉంటుంది. విష్ణువర్మ రాధికలు తల్లిదండ్రులు అయ్యారు. రాధిక గారు ప్రాణంగా కొలుచుకునే కృష్ణ పరమాత్ముడు పేరు పెట్టుకున్నారు. కృష్ణవర్మ అని నడయాడుతూ ఉన్న ఎంతో అందంగా ముద్దులొలుకు బాబును చూసి మురిసిపోయేవారు దామోదరవర్మ గారు. అప్పటి నుంచి ఆయన బీపీ ఆరోగ్య పరిస్థితి కంట్రోల్కి వచ్చింది. తండ్రికి ఆపరేషన్ చేయించి ఆయనను నడిపించాలి అనుకున్న విష్ణువర్మ ఎంత ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. చూస్తుండగానే కృష్ణవర్మ చక్కగా మాటలు నేర్చుకుంటూ తల్లితో పాటు కృష్ణలు కృష్ణుడికి పూజలు చేయడం పట్ల ఆసక్తిగా ఉండేవాడు. ఇంట్లో ఉన్న మారణాయుధాలు అన్నీ కూడా బయట పారవేయించారు. రాధిక తను రావడమే తల్లి నేర్పిన సంస్కారంతో భార్య ప్రేమానుబంధంతో విష్ణువర్మ చాలా మంచిగా ఉండేవారు. కృష్ణుడు గుడి కట్టించి అక్కడ ప్రతిరోజు పూజలు ఏర్పాటు చేసేవారు. జనాలకు ప్రసాదాలు పెడుతూ వారికి భోజన ఏర్పాట్లు కల్పించేవారు. ప్రతిరోజు చాలా ఆనందంగా ఉండేది ఆ ఇల్లు కలకలలాడుతూ. కృష్ణవర్మకు పది సంవత్సరాలు వచ్చాయి. ఆ వయసుకే ఎంతో జ్ఞానంగా ఉండేవాడు కృష్ణవర్మ. అతను చిన్నతనం నుండి భగవద్గీత ప్రతిరోజు అధ్యయనం చేయించేవారు రాధిక. అలాగే భాగవతం, రామాయణం, ప్రతి పురాణాన్ని కూడా ఒక కథలాగా చెబుతూ కృష్ణవర్మను ఒక మంచి వ్యక్తిగా తయారు చేయాలన్నది రాధిక గారి కోరిక. రాధిక మళ్ళీ గర్భవతి అయింది. శ్రీమంతం వేడుకలు తొమ్మిదవ నెలలో ఆనందంగా జరిపించారు. నీకు చెల్లి పుట్టబోతుంది అని కృష్ణవర్మకు తండ్రి చెప్తుంటే ఆనందపడిపోయేవాడు. కానీ చెడైనా మంచైనా ఆ దారి వెళితే దాని ఫలితాన్ని మాత్రం ఎప్పటికైనా అనుభవించక తప్పదు అన్నమాట జగమెరిగిన సత్యం. బయట నుంచి వచ్చే ఉపద్రవాలను ఎప్పటికప్పుడు తన మనుషులతో రాకుండా చేసేవారు దామోదరవర్మ గారు.
ఆ విషయాలు ఏవి ఇంట్లో వారికి తెలియవు. ఎక్కడికక్కడే తన బిడ్డలకు, తన కుటుంబాలకి ఆపదలు రాకుండా బయట నుండి ఒక కంచెను ఏర్పాటు చేశారు దామోదరవర్మ గారు. ఆయన ఆ కుర్చీలో ఉండి కూడా తన వాళ్లను కాపాడుకోవాలన్న తపనతో అనుక్షణం ఫోన్ చేసి తన అనుచరులతో మాట్లాడి తన కుటుంబం శ్రేయస్సు కోసం ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండేవారు. అవును, తను ప్రజలకు చేసే మంచి పనులు నచ్చని భూషణము తమ అడ్డు తొలగించుకోవాలని ఎప్పటికప్పుడు ప్రయత్నిస్తూనే ఉన్నాడు. కానీ ఒకసారి శ్రీశైల దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు కనకదుర్గ అమ్మవారిని దర్శనం చేసుకుని జీపెక్కి కొంత దూరం వెళ్ళగానే బాంబ్ బ్లాస్ట్ అయ్యింది. అంజలి గారు, విష్ణువర్మ గారు, డ్రైవర్ అక్కడికక్కడే మరణించారు. గాయాలు తగిలిన రాధిక గారిని కృష్ణవర్మను హాస్పిటల్లో జాయిన్ చేశారు. రాధిక గారు తన కొడుకు క్షేమంగానే ఉన్నాడు అని తెలుసుకున్నారు. ఆమె ఆఖరి నిమిషంలో కోరిన కోరిక ఒకింత ఆశ్చర్యానికి గురి చేసింది. దామోదర్ గారిని, ఆయన అనుచరులను అంత పని చేయించింది భూషణం వాళ్ళ కుటుంబం అని తెలుసు. అతనిని చూడాలని కోరింది. భూషణం అరవై ఏళ్ళు దాటిన వారు ఆడకూతురు ఆఖరి కోరిక కోరేసరికి హాస్పిటల్కి వచ్చాడు. తన జాగ్రత్తలు తీసుకొని ఆయనంటే భయం కలిగిన వాళ్ళు అక్కడ లేకుండా వెళ్ళిపోయారు దూరంగా. చెడుకు మారుపేరుగా వెలిగిన భూషణం నగరాన్ని గడగడలాడించిన అతను హాస్పిటల్లోకి అడుగు పెట్టగానే పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోయింది. కొన ఊపిరితో ఉన్న రాధిక గారి గదిలోకి వెళ్ళారు. అతడిని చూడగానే నమస్కరించింది రాధిక. గర్భవతిగా ఉన్న రాధిక తల గాయం అయ్యి ముఖమంతా ఒక పక్క కాలిపోయి అతి భయంకరమైన బాధపడుతూ భూషణం గారిని చూసి నమస్కరించింది. దయచేసి ఎక్కనైనా ఆపండి ఈ మారణ హోమం. ఇది మీ తప్పు అని నేను అనడం లేదు. మీద లేనిది బొందిపోదు. భగవంతుడు నాకు ఇలాంటి జీవితాన్ని ఇచ్చాడు. దయచేసి ఇక నా కుటుంబం జోలికి రావద్దు. కృష్ణవర్మను కృష్ణ భక్తుడిగా, జ్ఞానం కలిగిన ఒక రూపానికి మారుపేరుగా పెంచుకున్నాం ఇన్నాళ్ళు. దయచేసి నాకు పుత్రభిక్ష పెట్టండి. నా కడుపులో పెరుగుతున్నది ఆడ శిశువు అని తెలుసుకుని ఎంతో మురిసిపోయాను. ఆ బిడ్డను పెంచుకునే అవకాశం లేకుండా పోయింది. బాంబు పేలినప్పుడు దూరంగా విసిరివేయబడిన నా శరీరంలో ఆ పసి ప్రాణం ఎప్పుడో ఊపిరి వదిలేసింది.
ఇన్నాళ్ళు పెంచిన బిడ్డ క్షేమాన్ని కోరుకుంటున్నాను ఒక తల్లిగా. అంతేకాదు, చెడుదారి తెలిసి నడిచినా తెలియక నడిచినా ఎప్పటికీ సమాధానం మాత్రం ఇలాగే ఉంటుంది. నా భర్త, నేను, నా బిడ్డ, మా అత్తగారు సైతం ఏ తప్పులు చేయలేదు. కానీ ఇటువంటి భయంకరమైన నరకప్రాయమైన మరణం, భరించలేని వేదనాభరితం. ఈ జీవితానికి భయపడి మా అత్తగారు నా భర్తను దూరంగా పెంచారు. ఆమె భర్తకు దూరంగా బతికారు. సుఖం లేకపోయింది. చెడుదారి అనే ఊబిలో పడిపోయాక బయటకు రావడం కష్టం. నా కళ్ళ ముందే భర్తను, అత్తగారిని, నా కడుపులో పెరుగుతున్న బిడ్డను పోగొట్టుకున్నాను అంటూ తన పొట్టపై చెయ్యి నిమురుకుంటూ కన్నీరు కార్చింది రాధిక. హింసా మార్గం సరైనది కాదు, అహింసా మార్గమే గొప్పది. దయచేసి నాకు నా బిడ్డ జోలికి రానని మాటివ్వండి. మీరు కూడా ఈ మార్గాన్ని వదిలేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మా మామగారు ప్రజల మంచి కోసమే చేశారు ఏ పనైనా, కానీ చెడు మార్గంలో చేశారు. తన జీవితాన్ని పోగొట్టుకున్నారు, తన వాళ్ళని పోగొట్టుకున్నారు. ఇక పోగొట్టుకోవడానికి ఏమీ లేదు అంటూ భూషణం వైపు చూస్తూ వేదన భరితమైన చూపులు చూస్తూ ఉన్నది రాధిక. ఆ క్షణంలో భూషణం మనసు ఎన్నో చూసినా కూడా చలించని అతని మనసు ఒక గర్భిణీగా మరణానికి చేరువవుతూ మంచి మార్గం కోసం పోరాడుతూ చేస్తున్న రాధికను చూసి ఒకంత సిగ్గుపడి మాట ఇచ్చాడు ఆమెకు. కృష్ణవర్మకు ఏ ఆపద కలిగించను. దూరంగా ఏడుస్తూ నిలబడ్డ కృష్ణవర్మని పిలిచింది రాయ రాధిక. ఈయన తాతగారి లాంటి వారు నీకు, నమస్కరించి బాబు అని చెప్పింది రాధిక నవ్వుతూ. నరకప్రాయమైన బాధను అనుభవిస్తూ ఆ మాట విన్న భూషణం మనసు చచ్చిపోయింది. అందర్నీ పోగొట్టుకుని చివరకు ప్రాణాలు పోతూ తన బిడ్డతో నాలాంటి దుర్మార్గుడికి నమస్కారం చేయించింది. ఆమెలోని తల్లి మనసుకు జోహార్లు అనుకున్నాడు. ఆ విషయం మరింత బాధను కలిగించింది భూషణానికి. మీకు తెలియని కృష్ణవర్మ భూషణం గారికి నమస్కరించాడు. తాతవారి పాదాలకు నమస్కరించి దీవెనలు తీసుకో అని చెప్పింది రాధిక మూలుగుతూ. భూషణం పాదాల మీద పడుతున్న కృష్ణను పైకి లేపాడు. వద్దు బాబు అని కన్నీళ్లు పెట్టుకుంటూ భూషణం, నూరేళ్లు సుఖంగా వర్ధిల్లు నాయనా అంటూ ఇంత పెద్దవారు మీ దీవెనలు వ్యర్థం కాకూడదు అంటూ కొడుకు వైపు చూసింది రాధిక. కృష్ణ, నేను చెప్పే మాటలు జాగ్రత్తగా విను. కృష్ణుడే నీకు తల్లి తండ్రి అన్నీ. మీ తాతగారిని జాగ్రత్తగా చూసుకో కృష్ణ. ఎవరూ లేరని ఆ ఇంటిని ఒక పాడుపడిన ఇంటిలా ఉంచకు. నిత్యం కృష్ణుడికి పూజలు చేయడం ఆపకు నాన్న. నేను కూడా ఆ కృష్ణుడిలోనే ఉంటాము.
చెల్లాయి పుడుతుంది అని సంతోషపడ్డావు కదా, చెల్లి కూడా ఆ కృష్ణుడిలోనే ఉంటుంది. జీవితంలో ఎప్పుడూ తప్పు చేయకు నాన్న, నువ్వు ఏడుస్తూ ఉండకు. కృష్ణ భగవానుడికి ఇష్టముండదు. ఎంత బాధైనా నవ్వుతూ భరించమని చెప్పాడు. చీమకైనా అపకారం చెయ్యకూడదని చెప్పాడు పరమాత్మ. బాగా చదువుకో బాబు, నువ్వు నలుగురికి వైద్యం చేసి సేవ చేసే డాక్టర్వి కావాలి. అమ్మా నాన్న ఎవరూ లేరి అని ఎప్పుడూ బాధపడకు. అందరూ ఆ కృష్ణ పరమాత్మలోనే ఉన్నారు. జీవితంలో నీకు సరైన అమ్మాయిని ఎంచుకో, అదే నువ్వు చేయవలసిన మంచి పని అంటూ కొడుకును చూస్తూ ప్రాణాలు వదిలేసింది రాధిక. భూషణ్ గారు అక్కడ నిలబడలేక, నిజంగా ఒక తల్లి ఇలా పెంచుకుంటే బిడ్డలను నాలాంటి దుర్మార్గులు ఎప్పుడూ తయారు కారు అని వెనుతిరుగుతున్న భూషణం గారిని చూస్తూ తాతగారు అంటూ ఏడ్చాడు కృష్ణవర్మ. ఏం పాపం చేయని వారిని పొట్టల పెట్టుకున్నాను అంటూ తన కళ్ళతో తాను ఆ బాధను చూడలేక అక్కడ నుంచి వెళ్ళిపోయారు. అవును, జరిగిన ఘోరాలను మనుషులతో చేయిస్తారు తప్ప వారి బాధలను కళ్ళతో చూస్తే అర్థమవుతుంది. తను చేసిన తప్పు ఏమిటి, దాని పర్యవసానం ఏమిటి అన్న ప్రశ్న అప్పుడే మెదులుతుంది. అలాంటి ప్రశ్న మొదలైంది కాబట్టి భూషణం గారి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. అతని కళ్ళల్లో నీరు చూసి అతని అనుచరులు ఆశ్చర్యపోయారు. వీల్ చైర్లో బయట ఉన్న దామోదర వర్మ గారిని చూసి నన్ను క్షమించండి అంటూ వెళ్ళిపోయారు భూషణం గారు. అప్పటి నుండి ఆ ఇల్లు కృష్ణుడి ఆలయంగా మారిపోయింది. కృష్ణవర్మ తల్లి చెప్పినట్లు ఎప్పుడూ ఏడవలేదు. తల్లితో మాట్లాడాలి అన్నా, తండ్రితో మాట్లాడాలి అన్నా, చెల్లితో మాట్లాడాలి అన్నా కూడా కృష్ణుడితోనే మాట్లాడేవాడు. ఆ కృష్ణుడితోనే ఎక్కువ అనుబంధం అతనికి. తల్లి కోరిన విధంగానే అతను ఒక గొప్ప డాక్టర్ అయ్యాడు. పేదలకు ఉచిత వైద్యం చేస్తున్నాడు. వందల ఎకరాల భూమి, కోట్లకు పైగా ఆస్తులున్నాయి. తల్లి తల్లిదండ్రుల పేరు మీద అనాథ శరణాలయం కట్టించాడు. శ్రీనిత్యం అన్నదాన శిబిరాలను నడుపుతున్నాడు. అనుకోని ఉత్పాతాలు ఏమైనా వస్తే డబ్బు సహాయం చేసేవాడు. అంత చిన్న వయసులో అతను చేస్తున్న దాన ధర్మాలు, మంచి పనులు చూసి ప్రజలు అతనిని ఒక కృష్ణుడులాగానే భావించేవారు. భూషణం ఆ ప్రాంతాల నుండి ఎప్పుడో వెళ్ళిపోయాడు చాలా దూరంగా. ప్రస్తుతానికి ప్రశాంతమైన జీవితంలోనే ఉన్నాడు కృష్ణవర్మ. డిగ్రీ తర్వాత లా కోర్స్ తీసుకుని చదువుతూ ఉంది ధరణి. ఇంకొక ఆరు నెలలు అంటే పూర్తయిపోతుంది. ఆమెకు లాయర్ చదవడం అంటే ఎంతో ఇష్టం. కానీ అప్పుడప్పుడు కాలేజ్కి వెళ్ళి అటెండ్ అవుతూ ఉంటుంది. ల్యాబ్ పాస్ట్ ఓపెన్ చేసి తనకు కావలసిన ప్రోగ్రాం తీసుకుంటూ నోట్ చేసుకుంటుంది ధరణి. ఇంతలో దేవిక గారు నవ్వుతూ వచ్చారు. ధరణి, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. మొన్న వచ్చిన సంబంధం వాళ్ళు నువ్వు నచ్చావని వెంటనే ముహూర్తాలు పెట్టమని కబురు చేశారమ్మా అని చెప్పిన తల్లి మాటలు విన్న ధరణికి సంతోషం కలిగింది. ఆనందంతో ఉప్పొంగిపోయింది. నిజమా కల రాజకుమారు లాంటి అతనికి నేను నచ్చానా? అంత మంచి మనసున్నవాడా అతను? ఈ రోజుల్లో రవివర్మ లాంటి వాళ్ళు ఉన్నారా? ఎంతో ఆనందపడిపోయింది ధరణి హృదయం. దేవిక గారికి సంతోషం ఆగడం లేదు. కూతుర్ని దగ్గరికి తీసుకుని ఆనందంతో కన్నీరు పెట్టుకున్నారు. నాకు తెలుసు నా కూతురు మనసు బంగారం, కాస్త ఆలస్యమైన మంచి సంబంధమే కుదురుతుంది అని ఎప్పటికప్పుడు అనుకున్నాను. అలాగే జరిగింది అని లోపల సంతోషపడుతున్నారు. శ్రీనివాసరావు గారు వచ్చి ఎంతో ఆనందపడిపోయారు. బంగారు తల్లి, ఎప్పుడూ ఏదో ఒకటి అంటూ ఉంటావు కదా, ఇప్పుడు నా పెద్ద కూతురు బంగారం అని ఒప్పుకుంటావా ధరణి అంటూ నవ్వారు. ధరణి నవ్వుతూ సిగ్గుపడింది. శ్రావణి ఆనందంతో గీతిక గదిలోకి వెళ్ళింది. అక్క సంబంధం కుదిరింది పెద్దక్కకు అంటూ సంతోషంగా చెప్పింది. ఏంటి మొన్న వచ్చిన సంబంధమా అంటూ ప్రశ్నార్థకంగా అడిగింది గీతిక. అంత బాగున్నాడు, అంత ఆస్తిపరుడు, దీన్నెలా ఇష్టపడ్డారు అని మనసులో అనుకొని సంతోషం అన్నది. ఏంటక్కా అలా ఉన్నావు అన్నది శ్రావణి. ఏమీ లేదు, నాకు కాస్త తలనొప్పిగా ఉంది అన్నది గీతిక. బయటకొచ్చిన శ్రావణిని చూసిన రాజా, అరే బుజ్జక్క, మన పెద్దక్క పెళ్ళి కుదిరిపోయింది అంటూ నవ్వాడు. అవునరా, మనం అక్కను పెద్ద పార్టీ అడగాలి, ఇక లోపలే కూర్చుని దీనంగా ఉండకూడదు అని చెప్పాలి మన అక్కను అంటూ సంతోషంగా ధరణి గదిలోకి చేరారు. శ్రావణి రాజా అక్క అంటూ ఆనందంగా కొద్దో గొప్ప పెద్దక్క అన్న భయం కూడా పోయి ఆడుకున్నారు. మా పెద్దక్క పెళ్లి కూతురాయనే, మా బుజ్జక్క అల్లరెక్కువాయనే అంటూ పాట పాడుతూ శ్రావణి జడ లాగుతున్నాడు రాజా. చూడక్క, ఇంట్లో ఏ విషయమైనా నా జడ లాగుతాడు వీడు అంటూ రాజాకి మొట్టికాయ వేసింది శ్రావణి ముద్దుగా. వారి ఆనందాలు చూస్తూ తల్లిదండ్రులు మురిసిపోయారు. చిన్నక్కేదిరా అన్నారు శ్రీనివాసరావు గారు. చిన్నక్కకు తల నొప్పిగా ఉందంట నాన్నగారు అని చెప్పింది శ్రావణి. శ్రీనివాసరావు గారు తల్లి గదిలోకి వెళ్ళి సంతోషాన్ని పంచుకున్నారు. దుర్గమ్మ గారు ఆనందపడిపోయారు. అంత గొప్ప సంబంధం కుదరాలనేరా, వచ్చిన మామూలు సంబంధాలన్నీ తప్పిపోయాయి అంటూ నానమ్మను చూసి, మరి ఆ విషయాన్ని ముందు చెప్పకుండా జరిగాక ఇప్పుడు చెబుతున్నావా నానమ్మ అంటూ నవ్వాడు రాజా.
ఓరి బడవా, నన్ను ఎవరు ఎదిరించరు, నీ కొడుకు తప్ప అంటున్న తల్లి మాటలు విని నవ్వుతూ, మనవడు కావాలని మరీ భగవంతుడిని కోరుకున్నావు కదా, తప్ప తప్పదమ్మా అంటూ నవ్వారు శ్రీనివాసరావు గారు. వెంటనే తమ్ముడు దగ్గరకు వెళ్ళాడు శ్రీనివాసరావు గారు. అన్నగారు చెప్పిన మాట విని సంతోషపడిపోయాడు ఆనందరావు. అన్నయ్య, ధరణి ఒక ఇంటిదైతే మనకు ఏ దిగులు లేదు అంటూ సంతోషపడ్డారు. నీ విషయం మాత్రం దిగులే కదా అన్నారు శ్రీనివాసరావు గారు. ఇంతటి ఆనంద సమయంలో ఆ విషయాన్ని వదిలే అన్నయ్య అంటూ నవ్వేశాడు ఆనందరావు. ఇంతలో పనివాడు టీ స్నాక్స్ తీసుకొచ్చాడు. ఒరేయ్, ఆ గ్రీన్ టీలు అవేవో తప్పుటివి, నేను తాగను రా బాబు అన్నారు శ్రీనివాసరావు గారు ముఖం ఒకలా పెట్టుకొని. అయ్యో అన్నయ్య, తాజ్మహల్ టీ అంటూ నవ్వారు ఆనందరావు గారు. లోపలికి వెళ్ళి స్వీట్స్ పట్టుకరా రంగా అని చెప్పారు ఆనందరావు గారు. అలాగే బాబు అంటూ వెళ్ళి తీసుకొచ్చాడు. అన్నదమ్ములిద్దరూ తీపి ఒకరినొకరు తినిపించుకున్నారు. ఇద్దరి కళ్ళల్లో ఆనందం కూడిన కన్నీరు. ఆ ఎస్టేట్లో చల్లని గాలి వీచి ఆ ప్రాంతాన్ని మరింత ఆహ్లాదకరంగా మార్చింది. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.